చెప్తా ఉన్నారు అన్ని గ్రామాల్లోనూ ఇదే సమస్య మనం ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అప్పుడు వేసిన సిమెంట్ రోడ్లు తప్పించి రెండు ప్రాంతాలకి రెండు గ్రామాలకి మధ్య ఉండేటువంటి తారు రోడ్లన్నీ పాడైపోయినాయి ఎందుకంటే ఏడెనిమిది సంవత్సరాల క్రితం వేసిన వాటిని మెయింటైన్ చేసేటువంటి పరిస్థితి లేదు కాబట్టి కొద్ది కొద్దిగా గుంతలు పూడ్చినా కూడా ఇంత ఇబ్బంది అయ్యేది కాదు అవి కూడా పూడ్చకుండా వదిలేసి కేవలం డబ్బులు వేసి ఓట్లు తీసుకునే ఒకే ఒక మార్గంతో ఆయన రాజకీయం చేస్తా ఉన్నారు ఈ రోడ్లు కానీ నీళ్లు కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి మౌలిక సదుపాయాలు ఇస్తే అది వ్యక్తిగత ప్రయోజనం కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాటిని పూర్తిగా వదిలేశారు తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ఏ అయితే ఉన్నాయో ఈ బేసిక్స్ ఈ రోడ్స్ కానీ వాటర్ కానీ తాగునీరు సాగునీరు డ్రైనేజ్ ఇవి తప్పనిసరిగా ప్రధానమంత్రి సెంట్రల్ గవర్నమెంట్ సిస్టంలో చాలా నిధులు ఉన్నాయి వాటిని గట్టిగా కూర్చొని మాట్లాడి తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంట్ ఫండింగ్ ని మ్యాచ్ చేసి చేయాల్సినటువంటి విషయాలు ఇవన్నీ ఇవన్నీ చేయాలన్నటువంటి ఆశయం ఉన్నటువంటి వ్యక్తిని నాకుంటే మీ అందరు చూసుంటారు ఆల్రెడీ గుంటూరు గురించి ఇండియా మొత్తం ఈరోజు మాట్లాడుకుంటా ఉంది మొన్న రెండు రోజులు నామినేషన్ తర్వాత ఇదే విధంగా ప్రతి నెల రెండు నెలలకు నేను ఢిల్లీలో ఉన్న ప్రతిసారి గుంటూరు గురించి మాట్లాడే విధంగా గళం విప్పుతూ మన సమస్యలను సమన్వయం చేసుకుంటూ తీర్చుకుంటూ మీ అందరికీ ఇంతకు ముందు కంటే ఎప్పుడు చూడనటువంటి అభివృద్ధి చేసి చూపిస్తారని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా గ్రామం అంతా వారు వన్ సైడ్ విధంగా ఏ ఒక్క ఓటు వైసీపీకి వెళ్లకుండా అక్కడ మెజార్టీతో గెలిపించండి ఆ కృతజ్ఞత మేము అభివృద్ధి రూపంలో వచ్చి తీర్చుకుంటామని తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ చూస్తా ఉన్నాను అన్ని నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను ప్రతి రోడ్డు ఆ రోడ్లో ఇళ్ళు చాలా చక్కగా ఉన్నాయి రోడ్లు కూడా ఉన్నాయి అదేవిధంగా డ్రైన్ల మీద మంచి కవర్ కవర్స్ తోటి ఉన్నాయి అంటే డ్రైన్లు కూడా వాళ్ళంతా సొంతగా చేసుకున్నట్టున్నారు వెరీ గుడ్ అంటే ప్రతి ఆ గ్రామంలో ప్రతి వీధి ప్రతి ఇళ్ళు కనుక అలా ఉంటే అప్పుడే నిజమైన గాంధీ గారు కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం వచ్చినట్టు మరి ఇప్పుడు ఇక్కడ నిలబడి చూస్తూ ఉన్నాను అటు సైడ్ చూస్తేనేమో పాపం ఇబ్బంది ఆ ఇళ్ళు చూస్తూ ఉంటే ఈ ఇళ్ళకి ఆ ఇళ్ళకి చాలా వ్యత్యాసం ఉన్నమాట వాస్తవం నేను ఒకటే చెప్తా ఉన్నాను ఈ ప్రాంతంలో ఈ పార్లమెంట్ ప్రాంతంలో ఏ పేదవాళ్ళు కూడా ఇళ్ళు ఇళ్ళు అనేది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది ఈ రోజు వాళ్ళంతా వాళ్ళు కొనుక్కోలేరు ఎందుకంటే వచ్చే ఆదాయం చాలీ చాలని జీతాలు కానీ రైతులతో కూలీ రైతు కూలీలుగా ఉన్నవాళ్ళు కానీ రైతులుగా ఉన్న వాళ్ళకి కానీ ఈ రోజు ఆదాయం లేనటువంటి పరిస్థితి ఇల్లు కట్టుకోవడం చాలా కష్టం మన జీవితం ఇలానే వెళ్ళిపోతుంది ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ గానీ రాజ్యసభ ఫండ్స్ కానీ నా ఎంపీ ల్యాడ్స్ గానీ ఇవన్నీ కాకుండా ప్రతి గ్రామం నుంచి చాలా మంది ఎన్ఆర్ఏలు వెళ్లారు వాళ్ళందరికీ కూడా ఇలాంటివన్నీ మేము ఫోటోలు తీసి మళ్లీ తిరుగుతుంది తిరిగి ఎక్కడెక్కడైతే ఇళ్ళు లేవో ఇవన్నిటిని కూడా కనెక్ట్ చేసి ఎవరో ఒకళ్ళు అడాప్ట్ చేసుకుని ఈ మార్గంలో ఏదో ఒక విధంగా సాధ్యమైనంత మందికి ఇల్లు కట్టించే మార్గం తప్పనిసరిగా తీసుకుంటామని మీ అందరికి తెలియజేస్తా టూ రోడ్లు కూడా ఈ రోడ్లు కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఎవరే ఇచ్చారు అనేది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మాత్రమే ఈ సిమెంట్ రోడ్లన్నీ సాధ్యమైనవి అంతకుముందు ఈ గ్రామాలు నలభై యాభై సంవత్సరాలుగా ఉన్నా కూడా మీకు ఎప్పుడు ఇలాంటి సిమెంట్ రోడ్లు లేవు ఇంతకుముందు ఇప్పుడు కొన్ని కొత్తగా ఉన్న కాలనీలు కానీ కొన్నిటికి వేయలేకపోయినమాట వాస్తవం ఇవి కూడా సెంట్రల్ ఒక్క ఇక్కడ ఐదు సంవత్సరాలు ఒక్క తట్ట మెట్టని వేసారా ఎక్కడ వేయాల ఎందుకంటే ఇవి ఓట్ల రాజకీయం అవి వేస్తే వ్యక్తిగత ప్రయోజనాలు కాదు ఓట్లు రావనే ఉద్దేశంతో నీళ్లు కానీ ఇవి కానీ పూర్తిగా వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేము వచ్చిన తర్వాత తప్పనిసరిగా మిగిలిపోయిన రోడ్లు డ్రైన్ డ్రైనేజ్ తర్వాత వాటర్ ఈ మూడు జల్ జీవన్ మిషన్ గురించి నాకు పూర్తిగా అవగాహన ఉంది బ్రదర్ సెంట్రల్ గవర్నమెంట్ పద్నాలుగు వేల కోట్లు ఇచ్చింది ఎనిమిది వేల కోట్లు కనుక స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింటే ఆ ఇరవై వేల కోట్లతోటి ఒక గుంటూరు కాదు రాష్ట్రం అంతా కూడా ప్రతి ఇంటికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెయ్యి రెండు వేల కోట్లు అది రాయలసీమ ప్రాంతంలో ఇచ్చి అక్కడ కొన్ని కుళాయిలకి కొన్ని ఏళ్ళకి నీళ్లు తీసుకొచ్చారు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నవాళ్ళు కూడా మనుషులు మనం ఈ ఓట్లు వేసాము ఆయన గెలిపించామని మర్చిపోయి ఈ ప్రాంతాన్ని పూర్తిగా వదిలేశారు అయితే అది కంపల్సరీగా అదొకటి ప్రతి ఇంటికి కుళాయి వాటర్ వచ్చే విధంగా మేము తప్పకుండా చేస్తాం అవన్నీ కూడా ఇవి కాకుండా రైతులకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో గిట్టుబాటు ధరలు కానీ అది నకిలీ విత్తనాలు లేకుండా చేయటం నకిలీ ఎరువులు లేకుండా చేయటం రైతులకి అవసరమైతే ఏ విధంగా మీరు పండించే పంటకి ఏ విధంగా కొత్త ప్రోడక్ట్స్ తయారు చేసే విధంగా కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాము నేనే కాదు ఇక్కడ ఎన్ఆర్ఐలుగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం రైతులు ప్రతిసారి ఇబ్బంది పడక అంటే వాళ్ళకి పండించిన టమాటాలు తీసుకెళ్ళి ఎక్కడో తర పారిపోస్తూ ఉంటారు ఎందుకంటే గిట్టుబాటు ధరలు రాక నిరుత్సాహంతో అలాంటి వాటి అన్నిటినీ ఏ విధమైన ప్రోడక్ట్స్ చేసి వాళ్ళకి ఆదాయం పెంచే విధంగా పసుపు కానీ మెచ్చి కానీ బై ప్రోడక్ట్స్ చేసే విధంగా అందులో చేయటంలో మేము పాత్ర తీసుకుంటాం తీసుకొని మీ అందరికీ ఇంతకు ముందు చూడనటువంటి అభివృద్ధి చేసే విధంగా మేము ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటూ ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు అది కూడా ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేసి దానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాళ్ళు వేశారు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూడ్చుకోవాలంట కంపల్సరీగా పీకేద్దాం అవన్నీ కంపల్సరీగా పీకేద్దాం ఒక ముప్పై రోజులు ఓపిక పట్టండి చాలా పీకాల్సినవి ఉన్నాయి ఓకే అది ఒకటే కాదు ఓకే